నమస్కారము అందరికీ. మన పంచాయతీరాజ్ శాఖలో వినూత్నమైన పథకాలు, అలాగే అత్యంత వైభవంగా ఉద్యోగులు ఊహించని విధంగా 10,000 ప్రమోషన్ల ఏర్పాటుకు మరియు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి అత్యంత చొరవ చూపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మన డిపార్ట్మెంట్ యొక్క అభివృద్ధికి ఎంతో కృషి చేసినందుకు మీకు మొదటగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ పోస్టులన్నీ కూడా ఆర్డీఓతో సమాంతరంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ డీడీఓలందరికీ, ఎవరైతే కొత్తగా డీడీఓలుగా జాయిన్ అవుతున్నారో వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పంచాయతీరాజులో ఏళ్ల తరబడి ఎన్ఎంఆర్లుగా, డైలీ వేజెస్గా, కాంట్రాక్ట్ బేస్డ్ అవుట్సోర్సింగ్ పనిచేస్తున్నారు. వీరందరినీ కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద సర్వీసెస్ రెగ్యులరైజ్ చేయాలని ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. ఎందుకంటే 2019-20లో వచ్చిన రిక్రూట్ చేసిన ఉద్యోగులందరినీ మీరు రెగ్యులరైజ్ చేయడం, రెగ్యులర్ అపాయింట్మెంట్ చేశారు. అలాగే పంచాయతీలో 20-30 ఏళ్ళు పనిచేసిన ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేయకుండా పదోన్నతి లేకుండా ఉంచడం చాలా బాధాకరంగా ఉంది. మరి వారి కుటుంబాలు కూడా ఈ చిన్న చిన్న జీతాలతో బతకడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, సార్, మీరు పంచాయతీలో పనిచేస్తున్న పైన పెద్ద పెద్ద ఆఫీసర్ల వాళ్ళకి, మిడిల్ స్థాయి వాళ్ళకి కాకుండా చిన్న ఉద్యోగుల గురించి కూడా మీరు కొంచెం ఆలోచించి వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళకి 10,000, 20,000, 15,000తో పనిచేస్తున్నారు. మరి ఇది ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్లో ఇది ధర్మంగా అనిపించట్లేదు. కాబట్టి వెంటనే వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడానికి ఉత్తర్వులు ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. అలాగే వీరందరూ కూడా పదోన్నతి, పంచాయత్ సెక్రటరీగా పదోన్నతి పొందడానికి తగు అవకాశం కూడా కల్పించాలని కోరుతున్నాను. అంతేకాకుండా పంచాయతీరాజ్ శాఖలో వివిధ స్థాయిల్లో వివిధ ప్రమోషన్లు ఏర్పాటు చేయడంతో పాటు గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజు రెండు కమిషన్ పంచాయతీరాజులు విడివిడిగా ఉన్నప్పటికీ రెండు కలిపి ఒకటే అడ్మినిస్ట్రేషను, ఒకటే అకౌంటింగ్ విధానం కింద పనిచేసేట్టుగా ఏకీకృతం చేయవలసిందిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వారిని, అలాగే ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి గారిని, కమిషన్ పంచాయతీరాజ్ వారిని కోరుచున్నాను.
మేము పంచాయతీలలో 40 ఏళ్ళు పనిచేసిన అనుభవంతో మరియు వివిధ స్థాయిల్లో పనిచేసిన అనుభవంతో ఉప ముఖ్యమంత్రి గారిని ఈ పై ముందుగా వివరించిన ఈ గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న రెగ్యులరైజ్ కాకుండా ఏళ్ల తరబడి పనిచేస్తున్న వాళ్ళందరికీ సర్వీసెస్ రెగ్యులరైజ్ చేయాలని వాళ్ళ పదోన్నతి కల్పించాలని కోరుతున్నాం. అలాగే ఓ ఫైనాన్షియల్ కమిషనర్ అనేది పోస్టును కమిషనర్ పంచాయతీరాజ్లో ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే రూరల్ డెవలప్మెంట్ పంచాయతీ కలిపి వేల కోట్ల నిధుల మీద మనం విడుదల చేయడం, లెక్కలు తెప్పించుకోవడం అన్నీ పెద్ద కార్యక్రమం కాబట్టి కమిషనర్ పంచాయతీరాజ్లో పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ శాఖలో ఇద్దరు సిఇఓలు, వారిపైన ఒక ఫైనాన్షియల్ కమిషనర్ ఉండేట్టుగా ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అలాగే సర్పంచుల యొక్క సమస్యలు వాళ్ళకైనా డిసిప్లిన్ యాక్షన్ కింద లేకపోతే పంచాయతీలని యొక్క మిస్అప్రోప్రియేషన్ జరగకుండా కాపాడడం కోసం ట్రైబ్యునల్ ఒకటి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి దీనివల్ల పంచాయతీలు మిస్అప్రాప్రియేషన్ చేస్తే వాళ్ళకి సరైన శిక్ష పడుతున్న ఒక భయం అనేది కూడా ఏర్పడుతుంది. కాబట్టి ట్రైబ్యునల్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో వేలల్లో లక్షల్లో నిధులు ఖర్చు పెడుతున్నప్పుడు వాటికి సంబంధించి వారానికి ఒకసారి డిస్ప్లే బోర్డులో ఈ ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత అయింది, ఈ నెలలో ఏ పథకాలకి ఎంత ఖర్చు పెట్టారు అనే వివరాలను కూడా ఆ డిస్ప్లే బోర్డులో వచ్చేటైతే గ్రామీణ ప్రజలు కూడా సంతోషించి ప్రభుత్వం పట్ల మరింత ఆదరణ మరింత అభిమానం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మరి ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నాం. మరి అంతేకాకుండా మేము పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఇంజనీరింగ్ శాఖల్లో పనిచేసిన రిటైర్డ్ ఉద్యోగులందరం కూడా ఈ మధ్యనే ఒక సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది Andhra Pradesh Panchayati Raj rural development engineering retired employees welfare association. ఈ అసోసియేషన్లో కూడా సుమారుగా ఇప్పటికే 2000 మంది ఉన్నారు. ఇంకా మన పంచాయతీరాజ్లో సుమారుగా 20,000 మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారని మేము అనుకుంటున్నాము. అదే వాళ్ళందరినీ కూడా మా సంఘంలో చేర్చడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో మేము కోరేది అంటే ఇప్పుడు జిల్లాలను విస్తరిస్తున్నాయి కాబట్టి మాకు ఎస్వేల్ జిల్లా పరిషత్తుల్లో మా సంఘానికి ఒక హాలు, ఒక రూము కేటాయించవలసిందిగా కూడా ఉప ముఖ్యమంత్రి వారిని కోరుతున్నాను. ఎందుకంటే అందరూ 60 సంవత్సరాలు దాటి వచ్చిన వాళ్ళు దూరం నుంచి వస్తారు కాబట్టి ఫిక్స్డ్గా ఒక ప్లేస్ అనేది ఉండడం మంచిది. కాబట్టి అందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పనిచేసాం కాబట్టి జిల్లా పరిషత్తుల్లో ఉంటే బాగుంటుంది. ఒక అకామిడేషన్ కనుక ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. మా సమావేశాలు పెట్టుకోవడం కానీ వారికి ఉన్న సమస్యల గురించి చర్చించడం కానీ అవి మళ్ళీ ప్రభుత్వం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పంచాయతీరాజ్ పెన్షనర్లకు సంబంధించి వివిధ సమస్యలను ప్రభుత్వం తీసుకొచ్చేటప్పుడు కూడా మాకు సమస్య మేము ఒక చోట కూర్చొని సరైన పద్ధతిలో అద్దె కట్టకుండా, ఎందుకంటే రిటైర్ అయిన వాళ్ళ ఉద్యోగులు ఎవరు కూడా ఆర్థికంగా బలంగా ఉండరు.
అందరూ చందాలు వేసుకుని బిల్డింగులు తీసుకుని రెంట్లు కట్టే పరిస్థితులు ఉండదు. కాబట్టి ప్రభుత్వం వారి ప్రతి జిల్లా పరిషత్తులో, ఎస్ట్వైల్ జిల్లా పరిషత్తుల్లో ఒక హాలు, ఒక రూము అకామిడేట్ చేయవలసిందిగా కూడా మా ఆ సంఘానికి అకామిడేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంలో ప్రభుత్వం దృష్టికి కూడా మేము ఒక విషయం తీసుకోదలుచుకున్నాము. ఈ మధ్య కాలంలోనే Andhra Pradesh Panchayatraj rural development engineering retired employees welfare association తరఫున దేశంలో ఆర్మ్డ్ ఫోర్సెస్లో పనిచేస్తున్న మిలిటరీ కానీ, నేవీ కానీ, మన ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్న సైనికులు వాళ్ళ యొక్క ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్ కోసం, ఫ్లాగ్ ఫండ్ కోసం సుమారుగా 27,500 రూపాయలు మన గవర్నర్ గారికి కార్యాలయంలో అందజేయడం జరిగింది. వారి ద్వారా సైనిక్ బోర్డుకి ఆ సంబంధిత ఆర్మీ సంబంధించిన ఫండ్, ఫ్లాగ్ ఫండ్కి జమ అయ్యి వారు కొంచెం వాళ్ళకి వెల్ఫేర్ ఉపయోగపడుతుందని మేము భావించి ఆ విధంగా చేయడం జరిగింది. దీనివల్ల మాకు కూడా కొంత సంతృప్తి ఏర్పడింది. ఇవన్నీ ఈ సందర్భంలో మేము ఉప ముఖ్యమంత్రి గారిని కోరేదంటే త్వరలో మాకొక సమావేశము ఏర్పాటు చేసుకున్నట్టుకు అవకాశం కల్పించాలని కోరుతున్నాను. ఈ అవకాశము మీరు జిల్లా పరిషత్ మాకు కనుక అకామిడేషన్ అయితే మాకు ప్రతి జిల్లాలో మీటింగ్ పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే త్వరలోనే మా సంఘం యొక్క ఏప్రిల్ 26 రాష్ట్ర స్థాయిలో మా సంఘ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక కార్యక్రమం కూడా చేయదలుచుకున్నాము. వీటికి కూడా తమరు సహకరించాలని కోరుతూ డిసెంబర్ 6వ తారీఖుని Andhra Pradesh Panchayatraj rural development and engineering retired employees welfare association యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఎస్వైఎల్ 13 జిల్లాల సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, కొంతమంది కార్యవర్గ సభ్యులు, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగులు, ముఖ్యంగా పంచాయతీరాజ్ ఉద్యోగులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అని కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఒక అద్భుతమైన మేలు పెన్షనర్కి మేలు జరగడం అనేది సభ్యులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తపరిచారు. అదేమిటంటే 2004లో ఒక అసిస్టెంట్ ఇంజనీర్ సస్పెండ్ కాబడి తర్వాత కోర్టు ఉత్తర్వుల ద్వారా రీఇన్స్టేట్ కాబడిన తర్వాత అతని మీద పెట్టిన డిసిప్లినరీ కేసుని డ్రాప్ చేయకుండా ఉండడం వల్ల అతను 2012లో చనిపోయినాడు, పెన్షన్ రాలేదు. అతనికి వైఫ్ కూడా 2017 నుంచి 18 నుంచి షుగర్ వ్యాధితో బాధపడిన తర్వాత కొద్ది కాలం క్రితమే, సుమారుగా 3-4 ఏళ్ల క్రితం అనుకుంటా, ఆవిడకి ఒక కాలు తీసేయడం, మోకాలు దాకా కాలు కూడా తీసేయడం జరిగింది. పెన్షన్ కూడా ఇప్పుడు కూడా సెటిల్ కాలేదు. కొడుకు కూడా మెంటల్లీ రిటార్టెడ్గా ఉన్నాడు. ఈ సందర్భంలో వారు కూడా డిజేబుల్డ్ కింద పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ పెన్షన్, ప్రభుత్వం ఒక రిటైర్డ్ ఉద్యోగి స్పౌజ్గా పొందవలసిన పెన్షన్ పొందకుండా ప్రభుత్వ పథకం ద్వారా సామాజిక పెన్షన్లు పొందడం అనేది చాలా బాధాకరంగా ఉంది. అతను 2025 సుమారు ఆగస్టు దాకా అతని భార్య పెన్షన్ భార్యకు పొందాల్సిన పెన్షను అతని హస్బెండ్ యొక్క లీవ్ కింద చేసి పెన్షన్ రిలీజ్ చేయడానికి తగు ఆదేశాలు ఇవ్వబడినందున పెన్షన్ రాకుండా పోయింది. ఈ విషయాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకురాగా వారు ఆ సమస్యను 20 రోజుల్లో పరిష్కరించారు. ఎట్లా పరిష్కరించారంటే అతను పనిచేసిన కాలాన్ని అన్ని డ్యూటీకి ప్రొడ్యూస్తో పీరియడ్ పరిగణిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా కుటుంబ సభ్యులకి పెన్షన్ పొందే అవకాశం ఏర్పడింది. ఈ ప్రాసెసింగ్లో ఇంకా బిల్లు ఈ స్థాయిలోనే ఉంది. సుమారు జీవో ఇచ్చి 3-4 నెలలు అయింది. అయినా 20 రోజుల్లో సుమారుగా 12 ఏళ్ల మటు పరిష్కారం సమస్యని 20 రోజుల్లో ఆ సమస్య పరిష్కరించిన ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంలో మా రాష్ట్ర సంఘం తమ ప్రత్యేకమైన అభినందనలు తెలియపరిచింది. అంతే ఈ సందర్భంలో కూడా పెన్షన్దారులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ఉప ముఖ్యమంత్రి గారి సహకారాన్ని కూడా కోరుతున్నారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న పెన్షన్ గ్రాట్యుటీ అండ్ కమ్యూటేషన్ బిల్లులు పంచాయతీరాజ్ ఉద్యోగులకు సంబంధించినవి వెంటనే పెన్షన్దారులకు చెల్లించాలని, అలాగే పిఆర్సీ కమిషన్ వేసి ఐఆర్ వెంటనే ప్రకటించాలని, అదనపు క్వాంటమా పెన్షన్ అనేది గతంలో 2019లో 70 ఏళ్ళు వచ్చేవారికి 10%, 75 సంవత్సరాలకి 15% ఉండేది. అది గత ప్రభుత్వంలో 10% 7%కి, 15 12%కి తగ్గించడం జరిగింది. ఇది చాలా బాధాకరం. పెన్షన్దారులకు వచ్చే ఆదాయమే తక్కువ, దాన్ని మళ్ళీ వచ్చే ఆదాయాన్ని కూడా తగ్గించడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి 2019లో ఉన్నట్టుగా మరి అదే అదనపు పెన్షన్ పర్సంటేజ్ని ఉంచాలని పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు ఇవ్వాలని కోరడం జరుగుతుంది. అలాగే కమ్యూటేషన్ కాలపరిమితి, రికవరీ కాలపరిమితిని 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాలుగా చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఆనాడు 12% ఇంట్రెస్ట్ ఉంది, ఇప్పుడు 7% 8 అంటే గవర్నమెంట్ లోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ పర్సంటేజ్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసి 11 సంవత్సరాల్లోనే వారికి ప్రభుత్వం వారు ఇచ్చిన కమ్యూటేషన్ డబ్బు రికవరీ అయిపోతుంది. అదనంగా రికవరీ ఇంకో 4 ఏళ్ళు రికవర్ చేయడం వలన ప్రతి పెన్షన్దారుడు సుమారుగా 3 నుంచి 5 లక్షల దాకా నష్టపోయే అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు వెంటనే ఈ కమ్యూటేషన్ రికవరీని 11 ఏళ్లకే మార్పు చేయాలని కోరుతున్నాం. అలాగే డెత్ రిలీఫ్ అనేది అంటే ఒక పెన్షనర్ కనుక స్పౌజ్ కానీ చనిపోతే ఫ్యూనరల్ ఛార్జెస్ అంత్యక్రియల నిమిత్తము గతంలో 2019 ముందు ఒక నెలవారీ పెన్షన్ ఇచ్చేవారు, పెన్షన్ అమౌంట్ ఇచ్చేవారు. కానీ గత ప్రభుత్వంలో దీన్ని 25,000కి నెలకి 25,000కి మార్చడం జరిగింది. అది కూడా ఈరోజు ఆ డబ్బులు కూడా చనిపోయిన మనిషి చనిపోయిన 4 నెలలకి 3 నెలలకి కూడా ఆ డబ్బులు రావట్లేదు. కొన్ని చోట్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది కూడా పరిష్కరించాలని కోరుతున్నాం. అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లు 1/7/2018 నుంచి పిఆర్సీ అమల్లో ఉంది. అప్పటి నుంచి ఆ తదుపరి డేట్ నుంచి రిటైర్ అయిన ఉద్యోగులందరూ కూడా ఎన్కాష్మెంట్ ఆఫ్ లీవు సంబంధించిన బాకీలు ఇంకా ఇప్పటిదాకా పెండింగ్ ఉన్నాయి. అంటే సుమారు 7 సంవత్సరాలు అయిపోతుంది ఇప్పటికిది. కాబట్టి ఇది మరి ఇవన్నీ ప్రభుత్వం ప్రయారిటీ మీద లాంగ్ పెండింగ్ అమౌంట్స్ ఏదైతే ఉన్నాయో, లీవ్ ఎన్కాష్మెంట్లు, సరెండర్ లీవ్లు, అలాగే మరి ఇది మెడికల్ బిల్స్, ఇవన్నీ కూడా వెంటనే వాటి పెన్షన్ సంబంధించినవి విడుదల చేయాలని. అలాగే మరి హెల్త్ కార్డు కూడా ఈరోజు పనిచేయని పరిస్థితి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. హాస్పిటల్లో ముందు మీరు డబ్బులు ఇచ్చి ట్రీట్మెంట్ చేయించుకుని అంటున్నారు. కాబట్టి ఇది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఆల్రెడీ గతంలోనే ఒక విజ్ఞప్తి ఇచ్చాము, అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు ఇవ్వమని. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు 5 లక్షల రూపాయలు తక్కువ కాకుండా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ఈ కూటమి ప్రభుత్వం వారు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా రాష్ట్ర స్థాయిలో పెన్షనర్స్ కమిటీ డైరెక్టరేట్ ఒకటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా అది ఏర్పాటు చేయకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఈ పెన్షన్ డైరెక్టరేట్ కనుక ఏర్పాటు చేస్తే ఆ పెన్షన్కి సంబంధించినవి, ఆరోగ్యపరమైన సంబంధించినవి, అలాగే అదనపు లబ్ధులు పొందడానికి సిఎఫ్ఎంఎస్ ద్వారా ఉన్న సమస్యలు పరిష్కరించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు ఈ డైరెక్టరేట్ వెంటనే ప్రారంభించాలని మేము కోరుతూ మా సమస్యల యొక్క రిప్రజెంట్ ప్రెస్ నోట్ కూడా ఇందులో జతపరచడమైనది. అలాగే ఈ సమస్యలన్నీ ఉప ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని ప్రభుత్వం దృష్టిలో తీసుకొచ్చి పరిష్కరించాలని కోరుతున్నాం. ఎందుకంటే పంచాయతీరాజ్లో రిటైర్ అయిన ఉద్యోగులకి పెన్షన్ లబ్ధులు ఎక్కువగా ఉండవు. ఎందుకంటే చాలామంది సర్వీసెస్ లేటుగా రెగ్యులరైజ్ అవ్వడం, పదోన్నతి లేటుగా రావడం వలన పెన్షన్ కూడా పొందే ఇతర శాఖలు రిటైర్ అయిన ఉద్యోగుల యొక్క మాదిరిగా పెన్షన్లు ఎక్కువగా పొందే అవకాశం లేకపోయింది. కాబట్టి మరి ప్రభుత్వం, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారి మానవతా దృక్పథంతో పంచాయతీలో రిటైర్ అయిన ఉద్యోగులందరికీ వారికి రావాల్సిన అన్ని రకాల బకాయిలను వెంటనే వచ్చేట్టుగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వెంటనే రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇది మా యొక్క పంచాయతీరాజ్ ఉద్యోగుల తరపున మా యొక్క ఆవేదన. ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మరొకసారి కోరుతూ తమరి ఆధ్వర్యంలో మా రాష్ట్ర స్థాయిలో మీటింగ్ కూడా నిర్వహించుకోవాలనుకుంటున్నాం. దానికి కూడా తమరు తమ సహకారాన్ని అందించాలని కోరుతున్నాము. డిసెంబర్ 17న జాతీయ పెన్షన్దారుల దినోత్సవం నిర్వహించబడుతుంది. అందుకు కారణం ఏమిటంటే Nakaria versus government of India కేసులో ఆనాటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా వారి ధర్మాసనం 1982 డిసెంబర్ 17న పెన్షన్ రిటైర్ అయిన ఉద్యోగులందరూ కూడా పెన్షన్ ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పెన్షన్ ఇవ్వడం, పెన్షన్ పొందడం పెన్షన్దారుల హక్కు అని, అలాగే పెన్షన్లను చెల్లింపు చేయడం ప్రభుత్వం యొక్క బాధ్యత, సామాజిక బాధ్యతని, అలాగే రాజ్యాంగం ప్రకారం 309 ప్రకారం పెన్షన్దారులకి వాళ్ళకి రావాల్సినవి, అలాగే ఉద్యోగస్తులు రావాల్సినవి చెల్లింపు చేయడానికి ఆర్టికల్ 14 ప్రకారం వాళ్ళ భద్రత కల్పించడం అనేది ఈ అంశాల దృష్ట్యా పెన్షన్ వారికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది సుప్రీంకోర్టు ధర్మాసనం ఆ రోజు తీర్పిచ్చింది. అదే ఆ రోజున ఆ రోజున నేషనల్ పెన్షనర్స్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజుని పెన్షన్దారులందరూ కూడా పెన్షన్ వనకార్య గారిని తలుచుకుంటూ, అలాగే వైవి చంద్రచూడ్ గారిని తలుచుకుంటూ ఒక సమావేశం నిర్వహించాల్సి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఒక దానికి ఈ జరుపుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం మార్చిలో కేంద్ర ప్రభుత్వం వారు వారికి పార్లమెంట్లో ఒక వ్యాలిడేషన్ బిల్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దాని తద్వారా పెన్షన్ ఎవరో పొందుతున్నారో ఒకటి రివ్యూ చేసే అవకాశం కూడా వాళ్ళు కల్పించుకోవడం జరిగింది. కోర్టులకు కూడా వెళ్ళే అవకాశం లేకుండా ఉండేట్టుగా వాళ్ళు చట్టం చేయడానికి పూనుకున్నారు. దానికి అనుగుణంగానే ఏపీ పిఆర్సీ టర్మ్స్ ఆఫ్ కండిషన్లో కూడా నాన్ ఫండింగ్ పెన్షనర్స్ యొక్క వాటి కూడా రివ్యూ చేయడానికి అధికారం కలదు పెన్షనర్స్ పిఆర్సీ కమిషనర్ కానీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా ఏమవుతుందంటే 1982 నుంచి ఇప్పటిదాకా పొందుతున్న వాళ్ళందరూ కూడా పెన్షనర్లు వాళ్ళందరూ కూడా ఓపీఎస్ కింద వస్తారు. అంటే ప్రభుత్వ కంట్రిబ్యూషన్, ఉద్యోగస్తుల కంట్రిబ్యూషన్ లేకుండా పెన్షన్ పొందేవారు. మరి అలాంటిది విధానాన్ని మళ్ళీ మార్చి వీరికి ఇచ్చే పెన్షన్లు కూడా కంట్రిబ్యూటరీగా మార్చాలని, అలాగే కొత్త పిఆర్సీ ద్వారా వచ్చే లబ్ధులను అందకుండా కూడా చేయాలని ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తున్నట్టుగా తెలిసింది. అది పిఆర్సీ టర్మ్స్ ఆఫ్ కండిషన్ బట్టే మాకు అర్థమవుతుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ దేశం మొత్తం మీద ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ జూన్ 23ని ప్రధానమంత్రి గారికి సంబంధిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల ద్వారా, కలెక్టర్ల ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. లక్షలాది రిటైర్ ఉద్యోగుల యొక్క ఆవేదనను ప్రభుత్వానికి చేరడం జరిగింది. మరి ఈ పెన్షన్ హక్కును కాపాడుకోవడం కోసం, అలాగే సిపిఎస్ వారికి కూడా ఓపీఎస్ ఇచ్చేట్టుగా కృషి చేయడం కోసం ఈ డిసెంబర్ 17 తారీఖుని పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి ప్రజల పెన్షన్దారులందరినీ వేరుపరిచి ప్రభుత్వానికి నిలదీసేందుకు కూడా అవసరమైతే ధర్నాలు చేసి అవన్నీ చేయడానికి కూడా ఆందోళన తగు రీతిలో చేయడానికి కూడా సిద్ధపడారు. ఇవన్నీ వివరాలు పెన్షన్దారులకు తెలియపరచడం కోసం అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాలలో అన్ని పెన్షన్ సంఘాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు జరగబడే ఈ పెన్షన్దారుల యొక్క దినోత్సవానికి ప్రతి పెన్షన్దారుడు హాజరు కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ విషయంలో పెన్షన్దారులందరూ ఖచ్చితంగా అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని మన యొక్క నిరసనను ప్రభుత్వానికి తెలియపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం చేపట్టే పెన్షన్దారులకు వ్యతిరేకంగా చేపట్టే కార్యక్రమాలని అడ్డుకోవడానికి మనందరం కూడా తమ నిరసనను, ఆవేదనని, ఆందోళన కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి పెన్షన్దారులందరూ, ముఖ్యంగా పంచాయతీరాజ్ సంబంధించిన పెన్షన్దారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ప్రతి జిల్లాలో పెన్షన్ డిసెంబర్ 17ని పెన్షన్దారుల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరడం జరుగుతుంది. వీరికి పంచాయతీరాజ్లో పనిచేసే ఉద్యోగులందరూ కూడా పంచాయతీరాజ్లో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులందరికీ వారి యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న వారితో ఈ ఉద్యోగులందరూ తమ సహకారం అందించాలని, మద్దతు ప్రకటించాలని కూడా కోరుతున్నాము. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మాట మంతి అనే కార్యక్రమం ద్వారా అందరి ఉద్యోగులతో సమావేశం నిర్వహించడం ముదావహము. దీనివలన ఉద్యోగ సమస్యలు ఉప ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మినిస్ట్రియల్ ఎంప్లాయీస్ ఇష్యూస్లో మటుకు కొంత అసంతృప్తి ఉంది. వాళ్ళ పదోన్నతులు చాలా కాలం రావట్లేదు. జిల్లా పరిషత్తుల వాటిలో కూడా మినిస్ట్రియల్ కేటర్లో పదోన్నతులు లేటుగా వస్తున్నాయి. కానీ కాబట్టి ప్రతి 6 ఏళ్లకి ప్రమోషను, అదే అడిషనల్గా ఒక ఇంక్రిమెంట్, ఆల్రెడీ ఇప్పుడు స్పెషల్ గ్రేడ్ ఉంది, అది కాకుండా ఇంకొక ఇంక్రిమెంట్ కూడా వాళ్ళకి ఇస్తే బాగుంటుందని నా యొక్క సూచన సార్ వారికి. అలాగే ప్రతి జిల్లా పరిషత్తులో కూడా కొత్త జిల్లాలు ఏర్పడడం వలన ఎలక్షన్ వచ్చినప్పుడు కొత్త జిల్లాల్లో కొత్త జిల్లా పరిషత్తులు కొత్త వస్తాయి. నేడున్న జిల్లా పరిషత్తులు కూడా చాలా భాగం ఖాళీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో మేము కోరేది ఏంటంటే మా AP Panchayati Raj rural development engineering retired employees welfare association ద్వారా మాకు ఒక హాలు, ఒక రూము ప్రతి జిల్లా పరిషత్ బిల్డింగ్లో కేటాయించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మేము 40 సంవత్సరాలు పంచాయతీరాజ్లో పనిచేసిన తర్వాత మాకు ఒక మీటింగ్ పెట్టుకున్న స్థలం ఒకటి అవసరం ఉంది. కాబట్టి ఇది అవకాశాన్ని మీరు మాకు కల్పించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఇప్పుడు ఈ స్థాయిలో రిటైర్ అయిన తర్వాత 60-65 ఏళ్ళకి డబ్బులు పోగు చేసుకుని బిల్డింగ్ కట్టుకోవడం అనేది మా వల్ల అయ్యే పని కాదు. ఇప్పుడు ప్రభుత్వం, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లా పరిషత్తులో ఒక హాలు, ఒక room APPRRD engineer retired employees కోసం కేటాయించాలని కోరుతున్నాము. అంతేకాకుండా ప్రభుత్వం కూడా మా పెన్షన్దారులు కూడా కొంత సానుకూల వైఖరిగా ఉంటున్నట్టుగా మాకు అనిపిస్తోంది. ఎందుకంటే మేము అనేక సమస్యలు ప్రభుత్వం తీసుకురావడం జరిగింది ట్రెజరీస్ డిపార్ట్మెంట్ వారికి. ప్రతి ఒక్కటి వారు రిప్లై, వారు 11 సమస్యలు పెడితే అందులో 2 చేస్తా, మిగతావన్నీ కూడా టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పడం జరిగింది. అవన్నీ అంటే నాది వారి దృష్టిలో ఏంటంటే ప్రభుత్వం నుంచి రావాలి, ప్రభుత్వ ఆదేశాలు కావాలని అట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే అందులో మేము పేర్కొన్నది పే స్లిప్లో మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా మెన్షన్ చేయమని కోరడం జరిగింది. అది చాలా ఇంపార్టెంట్. అది పెన్షన్ ఆయుష్ ఎంతవరకు ఉంటుందో తెలియదు కాబట్టి ఖచ్చితంగా అది ఉంటే అసలు లీగల్ హైర్ కూడా క్లెయిమ్ చేసే అవకాశం ఉంటుందని ముఖ్యంగా అది ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మరి ఈ హెల్త్ ఇష్యూలో కూడా హెల్త్ సంబంధించినట్లు కూడా హెల్త్ కార్డు కూడా సరిగ్గా పనిచేయట్లేదు కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు not less than 5 lakhs ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా అవుట్ పేషెంట్ కూడా బిల్స్ కూడా ఇచ్చేట్టుగా కూడా ఈ ఇన్సూరెన్స్ కార్డులో మెన్షన్ చేయవలసిందిగా కూడా కోరుతున్నాము. అలాగే మా పెన్షన్దారులకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గురించి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసింటే వారు దాన్ని ఫైనాన్స్ వాళ్ళ పరిష్కారం నిమిత్తము పంపించడం జరిగింది. ఈ విషయాల్లో కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాము. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో తమ ఎలక్షన్కు ముందు తమ మేనిఫెస్టోలో పెన్షన్ డైరెక్టరేట్ పెడతామని, ఆ పెన్షన్ డైరెక్టరేట్ ఇమీడియట్గా పెట్టాలని, అలాగే ఏహెచ్ఎస్ హెల్త్ కార్డులు వెంటనే ఇవ్వాలని, అందులో అవుట్ పేషెంట్ బిల్స్ కూడా కవర్ అయ్యేట్టు కూడా ఇన్సూరెన్స్ కార్డులో అవకాశం కల్పించాలని కోరుతూ ప్రభుత్వం పెన్షన్దారుల పట్ల సానుకూలం వ్యక్తం చేస్తూ వారికి రావాల్సిన బాకీలను లీవ్ ఎన్కాష్మెంట్ బాకీలు కానీ, పిఆర్సీ ఏరియర్స్ కానీ, డిఆర్ ఏరియర్స్ కానీ ఇవన్నీ కూడా ముందు ఉద్యోగస్తులు ఉండే పెన్షన్దారులకి ప్రయారిటీ బేస్ మీద ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. అలాగే పెన్షన్ వ్యాలిడేషన్ బిల్లు యాక్ట్ వలన వచ్చే ప్రమాదాన్ని కూడా తెలుసుకుని బాధపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. కాబట్టి మీరు ఆ వ్యాలిడేషన్ బిల్లు వలన పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడాలని మా సంఘం తరపున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. పంచాయతీరాజ్ కానీ సంఘం తరపున కానీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరు కన్సిడర్ చేయవలసిందిగా కూడా కోరుతున్నాము. ధన్యవాదములు.